సో రాఘవ్ గారు, ఒక రైటర్ మాట్లాడే మాటకి ఎంతో ఇంపార్టెన్స్ ఉంటుంది అంటారు కదా, సో దాని గురించి మీరు ఏదైనా చెప్తారా?
ప్రతి రైటర్ ఒక సముద్రం లాంటాడు.
హ్మ్.
ఆ సముద్రంలో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. వాడు మాట్లాడే ప్రతి ఒక్క మాట కెరటాలు లాంటివి. కెరటాలు ఎంత అదుపులో ఉంటే, ఎంత అందంగా ఉంటే అంత మంచిది సముద్రానికి, చుట్టూ ఉన్న వాళ్ళకి. కెరటాలు అదుపు తప్పి ఒక్కసారి ఒడ్డును దాటాయా, కుటుంబం, మనుషులు, జంతువులు, ఆ, ఊరు అని ఉండదు, తుడుచుకు పెట్టుకుని పోతుంది. కెరటాల్లాగే అందంగా ఎంత ఉండాలో అంతే ఉండాలి. కానీ నీ మాట, I mean కెరటం ఒడ్డును దాటే విధంగా ఉండొద్దు.
హ్మ్.
అది ఊరిని తుడిచేయొచ్చు, మనిషి లోపల ఉన్న మనసులను తుడిచేయొచ్చు. సో చాలా జాగ్రత్తగా మాట్లాడాలి మాట్లాడే మాట.